హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మరో వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. చూడండి, దసరా మా ఊర్లో ఎలా జరిగిందో అదంతా కూడా మీకు చూద్దామనేసి ఒక చిన్న వీడియో అనమాట. చూడండి, ఆ రోజు మేము చేనుకి వెళ్ళ చేనులోకి వెళ్ళాలనేసి మా అమ్మ, నేను, ఈక్షిత, పద్దు, మా నాన్న అందరూ కూడా రెడీ అయిపోయామన్నమాట. మార్నింగ్ అర్లీ మార్నింగ్. అలాగే మా అమ్మ మారమ్మకి వడిబియ్యం వేయాలనేసి అన్నీ తీసుకొనేసి రెడీ అయ్యామన్నమాట మా ఇంట్లో. నెక్స్ట్ మేము ఆటో తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. చూడండి, ఇలాగా ఇదంతా మా సేను అనమాట. అంటే ఈ మాన్ చూడండి, వేప చెట్టు మా మారమ్మ గుడి ఎదురుగానే ఉంటుంది. చూడండి, ఇది మా మారమ్మ గుడి, చాలా మహిమగల దేవత అనమాట. ఒకప్పుడు ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఆడే స్టే చేసేవాళ్ళు మా వా నాన్న, మా అమ్మ వాళ్ళంతా కూడా. ఆఫ్టర్ కొంచెము అక్కడ వాళ్ళకి కొంచెం ఊర్లో చదువు అవన్నీ వచ్చిన తర్వాత షిఫ్ట్ అయిపోయారు అనమాట ఊర్లకి. చూడండి, ఈ కట్ట చాలా అంటే వాన వచ్చి ఇదంతా పడిపోయింది, కానీ ఒకప్పుడు చాలా బాగుండేది. అయినా కూడా ఇప్పటికీ పూజలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చూడండి, ఈక్షిత మరియు జై మరి భాను, మా అన్న కొడుకు వాడు భాను అని వాళ్ళంతా కూడా ఆటలాడుతూ ఉన్నారు. అది చూడండి, అది మా ఇల్లు అనమాట. అంటే అప్పుడు అక్కడే మా అమ్మ, నాన్న, మా తాత వాళ్ళంతా స్టే చేసేవాళ్ళు కదా, వాళ్ళందరూ కూడా అక్కడే ఉండేవాళ్ళు అనమాట. ఇది చూడండి, గుండ్ర ఎప్పుడే నాన్ వెజ్ ఆడ యాటలు కొడితే ఇక్కడ దీంట్లోనే రుబ్బుకొనేసి మసాలా అంతా చేసుకునేవాళ్ళు అనమాట. ఇదంతా కూడా బాగా పంట క్లీన్గా చూడండి, వానంతా వచ్చింది, నీట్గా అయిపోయింది. ఎక్కువ అంతా సీతాఫలాల చెట్లు ఎక్కువ ఉంటాయి. అంటే మా పక్క పనసకాయలు అంటాం అనమాట. ఆ చెట్లన్నీ కూడా ఈ సైడ్ అంతా కూడా చూడండి, యాట కొట్టిన తర్వాత మటన్ అంతా పీసులు చేసేకుంటారు కదా, అవన్నీ కూడా ఈ గుండు పైనే అంతా చేస్తూ ఉంటాం అనమాట. ఈ చెట్టు కింద, వేప చెట్టు కింద. రీసెంట్గా దీనికి కరెంట్ అంతా కూడా వేయించారనమాట. మా డుమ్మగడైతే చూడండి రన్నింగ్ అనమాట. మనకు ప్లేస్ సిక్తే చాలు ఫుల్ ఆ బండి మీద పడతాడనే భయం మాకు తప్పితే ఇంకేం ఆడుకున్నా అక్కడేమీ ప్రాబ్లం ఏం లేదు. చూడండి, ఫుల్ అంతా బాగా గ్రీన్గా వాన అంతా పడుతూనే ఉంది కాబట్టి ఫుల్ పచ్చగానే ఉందన్నమాట పడిచింది. అంటే మా తాత వాళ్ళంతా కూడా ఐదు మంది కొడుకులు అనమాట. అక్కడే ఉండేవాళ్ళు అంతా కూడా చిన్నప్పుడు అంతా కూడా. వన్స్ ఒకసారి ఏమో దొంగతనం జరిగింది అక్కడ. అప్పటి నుంచి మేము ఊర్లో ఊర్లో కూడా మా ఇండ్లు ఉన్నాయి, ఆ ఊర్లోకి షిఫ్ట్ అయిపోయారనమాట. కానీ ఇక్కడికైతే పూజ, మారమ్మ పూజ డైలీ జరుగుతూ ఉంటుంది. మరి ఏడాదికి ఒకసారి యాటలు కొడుతూ ఉంటారనమాట మారమ్మ పండగకి. మా పద్దు పనసకాయల కోసం వెతుకుతాను చూడండి, అన్నీ కూడా పనసకాయ చెట్లు అంటే చాలా పనసకాయలు భలే ఉన్నాయి అన్నీ కూడాను. అంటే మేము ఒకరే కాదు, అందరూ కూడా చూడండి, అన్ని చిలక ఉడతలు అన్నీ తినేసి, అంటే చెట్లలోనే మాగిండేవి తినేసేస్తారనమాట. మేము పద్దు కూడా ఎదికింది బాగా, ఏమైనా సిక్తాయా పనసకాయలు మాగిండేవి అనేసి, కానీ దొరికినాయి ఫైనల్గా రెండు మూడు దొరికినాయి, అవి కూడా చూపిస్తాను మీకు.
అంటే చే ఈ అడవిలో ఎక్కువ ఈ చెట్లు కా ఉంటాయి కాబట్టి మనము అవి తింటే బాగా హెల్తీ. చూడండి పనసకాయలన్నీ కూడా బాగా హెల్తీగా ఉంటాయి అవి తినేదానికి కూడా. బా మేమైతే పీక్కొని వచ్చేసి ఇంట్లో వేసుకుంటాము, అవైతే మాగుతాయి కదా బాగుంటాయి అనేసి. కానీ ఈ మధ్య ఏమో తెలియదు, పురుగులు ఎక్కువగా పడుతున్నాయి వీటికి. చూడండి అవి మీ ఆర్గానిక్గా వేసినవి, ఎవరు పౌడర్లు ఏమీ వేయట్లేదు, కానీ పురుగులు ఎందుకు పడుతున్నాయి తెలియట్లేదు అవి. చూడండి అవన్నీ కూడా పనసకాయలన్నీ కూడా పీక్కున్నాం అన్నమాట. చాలా చెట్లు ఉన్నాయి, ఇంకొంచెం కొండ ఉంది, ఆ కొండకు పోయినా కూడా ఇంకా చాలా చిక్కుతాయి. ఇంకా పూజకి టైం అవుతుంది అనిపేసి, అంటే మా అమ్మ వాళ్ళు వడివి వడివిమంతా చేస్తూ ఉండింది మా అమ్మ, మేమంతా బయట అట్లా తిరుగులాడుతూ ఉన్నాం అనమాట. మా చేనులో అంతా చాలా అయింది కదా, ఆఫ్టర్ లాంగ్ టైం వెళ్తూ ఉన్నాం అనేసి అంతా చూస్తూ ఉన్నాం అనమాట. అంటే ఈ ఇల్లు అయితే ఇంకా బాగా పెద్దగా బాగా ఉండింది, కానీ ఎవరు లేరు కాబట్టి వానలకి పడిపోయింది అనమాట. ఇట్లా అడ్డంగా చూడండి, ఇది ఇలా ఎంట్రన్స్ ఇక్కడ ఇక్కడ నుంచి ఇట్లా పోతారనమాట. చూడండి ఈ ఇంట్లోనే అనమాట. లోపల మేము కొన్ని ఆవులు కూడా కట్టేసుకునేవాళ్ళం అంట అప్పుడు. ముందంతా జామకాయల చెట్లు అన్నీ వేసినామన్నమాట. చూడండి మా నాన్న వెళ్తూ ఉన్నాడు జామకాయలు పీక్కునేదానికి. అంటే చాలా బాగుంటుంది ఆ వెదర్ అంతా కూడా, నాన్ వెజ్ చేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. చాలామంది మా చేనులోకి వస్తారు ఎక్కువ ఆడ తినేదానికి అనేసి. అందుకే మేము కూడా ఎప్పుడూ వెళ్ళము, కానీ ఇయర్లీ వన్స్ అన్న ఒకసారి అలా వెళ్ళేసి వస్తూ ఉంటాం అనమాట. మారంకి పూజ చేస్తూ ఉంటాము. ఇది చూడండి జామకాయ చెట్టు, అంటే మా పేరు వచ్చి జామ చెట్టు పైన అన్నట్లు కాదు, చెట్టు జామ చెట్టు అనమాట. ఇరుగు కాసింది చూడండి, అంటే జామకాయలు ఎన్ని కాసినాయి అసలు, ఒక చెట్టుకి ఇరుగు కాసినాయి అట్లా, ఆ చెట్టే వంగిపోయింది చూడండి, అట్లా కాసినాయి కాయలు అనమాట. చాలా బాగా కాసినాయి అనమాట. టేస్ట్ అంతే చాలా బాగున్నాయి. మా ఈక్షిత నేను తిన్నాము, బాగా టేస్టీగా ఉన్నాయన్నమాట. Organic Fruits కదా, అంటే ఇంటి ముందు ఎప్పుడూ కూడా మనం ఒక జామ చెట్టు పెట్టుకోవాలి. చూడండి జామ చెట్టు అంటే ఎప్పుడైనా కూడా ఖాళీ ప్లేసు లేదా కొంచెం ప్లేస్ ఉన్నప్పుడు కూడా మనం తినే ఫ్రూట్స్ ఇట్లా అవన్నీ వేసుకోమన్నాం అనుకోండి పిల్లలకి, లేదా మనం ఎప్పుడైనా పోయినప్పుడు కూడా కొన్ని అట్లా కొరుక్కొని తింటుంటే ఆ టేస్టే బాగుంటుంది కదా. అట్లా ఎవడైనా మేము మా ఇంటి ముందు ప్లాన్ చేస్తున్నాం అనమాట, ఒక జామ చెట్టు ఏదైనా చెట్టు వేస్తాము అనేసి మా ఊర్లో. అంటే ఫ్రూట్స్ ఏదైనా కూడా మనము చెట్లు అంటే అప్పుడు పెద్దోళ్ళంతా కూడా అట్లా వేసేవాళ్ళు చూడండి చాలా చెట్లు. ఇప్పుడు మనమంతా షోకేస్తున్నాం కానీ అప్పుడంతా చెట్లు అంతా ఫ్రూట్స్వి అవన్నీ వేసేవాళ్ళు. మా ఊర్లో కూడా అంతే, ఇప్పుడు చాలా ఉండేవి, ఇప్పుడు కొంచెం తక్కువైపోయినాయి. బట్ అట్లా వేసేది ఎందుకని ఇప్పుడు మనకి తెలుసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా కూడా ఫ్రూట్స్ అన్నీ కూడా పిల్లోళ్ళు ఇప్పుడు తినేకి యూజ్ అవుతాయండి. ఇప్పుడైతే మనం కొనుక్కునేది ఎలా, అప్పుడైతే పిక్కొని తినొచ్చేయండి కదా చెట్లున్న కదా. చూడండి ఇది మా ఇల్లు, మా చేనులో Farm house అనే చెప్ ఇది అంతా చాలా మంది కూడా అక్కడికి వెళ్ళేసి అందరూ తిని ఆడే ఉంటారనమాట రెండు మూడు రోజులు మారమ్మ పండుగప్పుడు. ఈ మధ్య నేను ఎప్పుడూ వెళ్ళలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు అంతా చూపిస్తానన్నమాట. అదంతా చాలా బాగుంటుంది, చాలా పెద్దగా జరుగుతుంది.
చూడండి అంతా చుట్టూ కూడా చెట్లే అనమాట. ఫుల్ మా చేనుకి అంతా ఒక నాలుగైదు కొండలు దగ్గరలోనే ఉంటాయి అన్నీ, చాలా చిన్న చిన్న కొండలన్నీ కూడా. చూడండి చాలా అద్భుతంగా ఉంది కదా. అంటే బాగుంటుంది, కానీ ఒక మూడు కిలోమీటర్లు నడుచుకొని పోవాలి, అది కొంచెం ఇబ్బంది తప్పితే పిల్లలతో వెళ్ళాలంటే కొంచెం వెహికల్ వాడుకొని వెళ్ళాలి. నడుచుకొని నియర్ బై ఉండుంటే కొంచెం బాగుండేది, బట్ కొంచెం లాంగ్ కదా, ఎప్పుడు వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అనమాట. కానీ పండుగల్లో అంతా కూడా వెళ్తూ ఉంటాం ఇప్పుడు పనసకాయలు అవి పీక్కోవడానికి. ఆ సీజన్ వస్తుంది కదా, ఆ సీజన్లో అయితే పక్కా వెళ్తూనే ఉంటాం ఎప్పుడూను. మా అభీష్ వాళ్ళంతా ఎప్పుడు వెళ్తూ ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా. మేము ఫ్యామిలీతో వెళ్ళేదంటే కొంచెం రేరే, ఎక్కువ ఏమి వెళ్ళము. పంటలు కూడా ఈ మధ్య ఎక్కువ పెట్టట్లేదు, అందుకని చాలా ఏం వెళ్ళట్లేదు అనమాట. చూడండి పనసకాయలన్నీ కూడా చాలా మా పద్దు అన్నీ పీకి పెట్టుకుంది. బట్ రెండే రెండు మూడు సిక్కినాయి అనమాట. అంటే చెట్లోనే మాగిండేవి. మా డుమ్మగానికి తినేసాడు అక్కడే, మనకు చాలా ఇష్టము. చూడండి అవన్నీ కూడా బాగా అక్కడే మాగిపోయినాయి చెట్లన్నీ, పనసకాయలన్నీ కూడా. అంటే ఇంతకు ముందు చూడండి ఇదంతా ఇక్కడ కూడా ఫుల్ చెట్లు ఉండేవి చూడండి. ఎప్పుడైనా మేము ఇంతకుముందు మేము చిన్నప్పుడు అంతా కూడా శనక్కాయలు వేసేవాళ్ళం అనమాట. ఆ శనక్కాయలు వేసినప్పుడు ఇక్కడే వంట చేసుకొని ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు ఈ ఇది ఇక్కడ ఇక్కడ ఉండేవాళ్ళం అనమాట మేము ఎక్కువగా. ఇప్పుడైతే వాటర్ అంతా ఉంది, ప్రాబ్లం లేదు, బాగుంటుంది అనమాట. అప్పుడైతే కొంచెం ఎండ వానలు వచ్చేవి కదా ఎక్కువగా, కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండేది. బట్ ఇప్పుడేం లే, వాటర్ అంతా బాగుంటుంది. చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎంత బాగుందో, బండ మీద అంతా కూడా చుట్టూ చెట్లు కూడా చూడండి. ఇక్కడే మేము ఎక్కువగా ఉండేదన్నమాట. ఉండేసి అక్కడ వంట చేసుకొని అది చూడండి అన్నీ ఆడ చేసుకొని తినేదన్నమాట బయటైనా చెట్టు దగ్గర. చాలా అంటే నా అక్కడ అడవిలో ఎప్పుడైనా కానీ మనం తింటూ ఉంటే ఆ టేస్ట్ భలే ఉంటుంది కదా. మా మారంకైతే ఎప్పుడూ మంగళవారము శుక్రవారము ఎవరో వస్తూనే ఉంటారనమాట పూజ చేయించుకోనికి దానికి. ఇక్కడంతా అప్పుడు మేకల షెడ్ ఉండేదన్నమాట. మా యవ్వ వాళ్ళంతా ఒక ఇన్నూరు మేకలు ఆవులు అంతా చాలా ఉండేదన్నమాట అప్పుడు మేము చిన్నప్పుడు చూసేటప్పుడు. ఇప్పుడైతే ఏం లేవు ప్రస్తుతం అయితే, అప్పుడు చాలా ఉండేవి. ఇక్కడ పుట్టుంది చూడండి, ఇక్కడ నుంచి మా చేనులకి ఎంట్రీ అనమాట. ఇదంతా కూడా మేము ఉండే ప్లేస్ అనమాట బండ మీదకి. ఇక్కడ నుంచి ల్యాండ్ అనమాట, అంతా పంట పంట పొలం అనమాట. ఈ పుట్టు ఇంకా అప్పుడు బాగుండేది, ఇప్పుడంతా అంతా పెరిగేసింది కదా, అంటే ఎవరు ఇప్పుడు అట్లా లేరు కదా, క్లీన్గా చేసుకోలేదు అంతా కూడా అట్లా అయిపోయింది. నెక్స్ట్ చూడండి ఈడంతా కూడా మొక్కలు పెట్టుకున్నారనమాట. అంటే ఆడ మా పిన్నయ్య వాళ్ళంతా కొంచెం మంది నీరావరి చేసుకుంటున్నారు, వాళ్ళంతా కూడా పెట్టేశారనమాట. చామంతి పూలు అన్నీ పెట్టి, పత్తి మరియు చెండు పూలు ఇవన్నీ కూడా డ్రిప్పింగ్ వాటర్ చేసి పెట్టినారనమాట. చూడండి చెట్లన్నీ కూడా చామంతి పూలు, దీపావళికి చామంతి పూలు అనేవి ఎక్కువ వస్తాయి కదా, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కొన్ని చాలా చెట్లు ఉన్నాయి. ఇంకా అరలే పూలు లైట్గా అక్కడే వస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మాకు ఒక బావి ఉంది, ఆ బావి నీళ్ళు వాన వస్తుంది కదా ఈ మధ్య, ఎక్కువ నీళ్ళు ఉన్నాయి. బోర్ అయితే వేయించలేదు, జస్ట్ ఆ బావిలో నీళ్ళే మేము వాడుకొని చేస్తూ ఉన్నారనమాట. అంటే ఇప్పుడు చాలామంది అక్కడ ఫస్ట్ అయితే మా చుట్టుముట్ట సేన్లో అంతా ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడైతే చాలా అందరూ తోటలు చేసుకొని ఉన్నారనమాట. గొర్రెలు ఏదో ఒకటి ఫార్మింగ్ అంతా కూడా. అంటే ఆఫ్టర్ కరోనా చాలామంది అగ్రికల్చర్ని నెగ్లెక్ట్ చేయకుండా దాన్ని కంటిన్యూ చేయాలని స్టార్ట్ చేసినారనమాట. నేను అబ్జర్వ్ చేసింది అయితే చూడండి, ఈ బండ మీద మా మారంని పెడతారనమాట. ఇంతకుముందు ఇంకొక ప్లేస్ ఉండేది, అక్కడ వేప చెట్టు ఉండేది, అది పడిపోయింది. అందుకని ఇప్పుడు ఈ ప్లేస్లో చూడండి ఆ బండ మీద పెడతారనమాట. అది చూడండి అక్కడ ఈ పావగడ ఈ సైడ్ అయితే నేను మేము కాలేజు చదివేటప్పుడు అయితే ఎవరు ఎక్కువ పంట పొలాలు పెట్టేవాళ్ళు కాదనమాట. ఈ మధ్య రీసెంట్గా నేను బస్సులో చూసుకొని వస్తాను కదా, అన్నీ ఆల్మోస్ట్ ఏది కూడా ఊరికే ల్యాండ్ అనేది ఇడలేదనమాట. ఏదో ఒకటి పెట్టుకొని లేదా నర్సింగ్ లాగా మొక్కలు పెంచేదో ఏదో డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా పెంచుతారనమాట. ఫార్మింగ్ లాగా చేసుకొని Farm house లాగా అన్నీ కూడా తర మన ఇండియా డెవలప్ అవుతుంది అని చదువుతానేది కాదు, మనం చూస్తూ ఉంటే నాకు తెలుస్తూ ఉంటుందన్నమాట. అంటే అవుట్ సైడు ఆ లొకేషన్స్ అన్నీ చూస్తుంటాం కదా. ఇంతకుముందు అయితే అంతా ఫుల్ ఎండిపోయి ఏది కనిపించేది కాదు. ఇప్పుడు చూస్తుంటే అన్నీ కలర్ఫుల్ అనమాట. అది ఒక సీజనే కాదు, అన్ని సీజన్లలో కూడా ఏదో ఒకటి పెడతానే ఉంటారనమాట వ్యవసాయానికి. నీ అంటే డ్రిప్పింగ్ వాటర్, మా సైడ్ ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, తక్కువ వాటర్లోనే ఎట్లా వ్యవసాయం చేయాలని చాలా మంది తెలుసుకొని నిజంగా చాలా చేస్తున్నారు. నాకు చాలా నచ్చిందనమాట. అంటే చాలామంది ఇట్లంతా ఫాలో అయితేనే మన ల్యాండ్ అంతా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు కదా, మన ఇండియా నెక్స్ట్ డెవలప్ అవడానికి. <laughs> చూడండి చింత చెట్టు ఇరగ కాసేసింది కదా మా చెట్లు. చింత చెట్లు భలే కాస్తాయన్నమాట అన్నీ కూడా. చూడండి ఈసారి చింతపంట భలే ఉంది చూడండి. మేము ఈ చింతకాయనంతా తీసి దో దోంచేసి కొంచెం ఉప్పు వేసుకొని తినాలనుకుంటున్నాం, బట్ టైం లేకపోయా, అందుకే వచ్చేస్తాం అనమాట. బట్ మా లక్కీగా ఒకటి టమో అది సీతాఫలము మాగిండి దొరికిందనమాట. చూడండి మా చిన్నోడు తింటున్నాడు, డుమ్మగాడు కచ్చకచ్చ అని తింటానే ఉన్నాడు చూడండి. భలే టేస్టీగా ఉండింది, చెట్లోనే మాగిండింది, భలే టేస్టీగా ఉండింది. మా డుమ్మగానికి భలే ఇష్టము సీతాఫలాలు. మా పద్దు పీకిచ్చింది అనమాట. అక్కడ నుంచి మా లక్కీగా ఇషి దొరికి దొరికేసింది పద్దుకి.
పెడతాను పైకి కిందకు
అక్కడ నుంచి తిని స్టార్ట్ అయ్యామన్నమాట.
పండ్ల నీళ్ళు అంతా తీసుకోపో పైకి.
మా అమ్మ వాళ్ళు పూజ అంతా చేయిస్తున్నారు, మేము ఇక్కడ అంతా చూద్దామనేసి అవుట్ సైడ్ వచ్చేసామన్నమాట.
నిమ్మకాయలు అడ్డాకులు కోసుకోపో.
అంటే ఒడిబియ్యం ఇస్తా ఉండింది మా అమ్మ. అందుకని చూడండి మా డుమ్మగాడు ఒక చెట్టులోనే పరిగెత్తుతున్నాడు. అక్కడ నీరబై పుట్ట అంతా ఉంది చూడండి. ఇదంతా కూడా మేకల షెడ్ అనమాట. అప్పుడు ఒకప్పుడు మేకల షెడ్ అంతా ఉండింది. ప్రస్తుతం అయితే ఏమీ లేవు. మా అవ్వ వాళ్ళు ఉన్నప్పుడు అన్నీ ఉండేవి, చేస్తూ ఉండే వ్యవసాయం అంతా చేసేసి అక్కడే ఉండేవాళ్ళు అనమాట. సినిమాలకన్నీ కూడా నైట్లో మా అంతా నడుచుకొని వచ్చేవాళ్ళు మా అత్త, మా మామ, మా పిన్నయ్య వాళ్ళంతా కూడా. బట్ ఇప్పుడైతే లేదంతగా. మా అమ్మకు చూపిస్తాను నేను పనసకాయ మాగిండే దొరికింది అనేసి చెట్లలోనే చూడండి. అంటే ఇట్లా ఒకసారి అవుట్ సైడ్ వెళ్తే బాగుంటుంది కదా. నాకైతే చాలా బాగా ఫ్రెష్గా ఫీల్ అయింది. ఇంకా మారమ్మకి పూజ ఒడిబియ్యం ఇచ్చిండేది అంతా ఉంది, అదే నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మీకు అందరికీ నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి, ఇది మా పొలము, మా Farm house అనమాట. నెక్స్ట్ టైము మీకు రిమైనింగ్ అంతా కూడా దేవునికి పూజ చేసినది, మా మారమ్మది అంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. చూడండి, I hope మీకు అందరికీ కూడా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చిన్న పని లైఫ్ అనమాట, బాగుంది కదా. Thank you for watching. అందరికి అందరూ మీ నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చూడండి, మా అమ్మ ఇక్కడ చూస్తూ ఉన్నామన్నమాట ఎండ్లో. ఇది చెట్టు అనమాట, మారమ్మ చెట్టు. దూరం నుంచి.